అయితే ఇక్కడ క్వశ్చన్ మనకి ఏమొస్తుంది? మగ్గం స్టాండ్కి ఎన్ని స్టాండ్లు ఉంటాయి? ఎన్ని స్టాండ్లు ఉన్నాయి? 4 రాయాలి. మరి మన ఐరన్ మగ్గంలో 2 అని ఇస్తాం కదా, 2 స్టాండ్లే చెప్పాను, కానీ 4 మూలలో ఉంటాయి, 2 అని పెట్టకూడదు. ఎప్పుడైతే ఐరన్ మగ్గంలో ఎన్ని స్టాండ్లు ఉంటాయి, ఐరన్ మగ్గం అని మెన్షన్ చేసినప్పుడే మనం 2 అని రాయాలి. అర్థమైందా? ఇది మనకు మగ్గం స్టాండ్, రింగ్ మగ్గం. ఇది రింగ్ మగ్గం, రౌండ్ మగ్గం. ఓకేనా? 4 స్టాండ్లు. ఇక్కడ మనం చెప్పుకునే విషయం, మనకు ఫస్ట్ కావాల్సింది క్లాత్, తర్వాత స్టాండ్, తర్వాత నీడిల్స్. మూడోది ఏంటిది? నీడిల్స్. నీడిల్స్లో టైప్స్ వచ్చేసి మనకు 2 టైప్స్ ఓన్లీ. ఎన్ని టైప్స్? Only 2 types. ఓకేనా? ఎన్ని టైప్స్? Only 2 types. ఈ 2 టైప్స్లో ఐరన్ నీడిల్ ఏమో ఇవి, స్టీల్ నీడిల్ ఏమో ఇవి. అర్థమైందా? ఇదేమో ఐరన్ నీడిల్, దీనికి నంబర్ ఉండదు, పొడవు వచ్చేసి 5 ఇంచుల పొడవు ఉంటుంది. 5 ఇంచులు అంటే 12.5 సెంటీమీటర్లు, అంతేనా? 12.5 సెంటీమీటర్లు ఉంటుంది. మిమ్మల్ని అడుగుతారు, మగ్గం నీడిలు ఎన్ని సెంటీమీటర్ల పొడవు ఉంటుంది? 12.5 సెంటీమీటర్లు. మగ్గం నీడిలు ఎన్ని ఇంచులు ఉంటుంది? అర్థమైందా? క్వశ్చన్ అర్థమైంది కదా? దానికి ఆన్సర్ మనకు తెలిస్తే క్వశ్చన్ ఏ విధంగా వేసినా కానీ మనం వేయచ్చు. మగ్గం నీడిలు ఎన్ని రకాలు? ఎన్ని రకాలు? 2 రకాలు. ఎలా చూసుకున్నా 2 రకాలు. ఇలా చూసుకున్నా మనకు ఐరన్ నీడిలు, స్టీల్ నీడిలు. ఒకవేళ అలా కాదనుకున్నా ఇందులో ఐరన్ నీడిల్లో కూడా ఒకటి మగ్గం నీడిలు, ఇంకొకటి పూస నీడిలు. దీంట్లో కూడా ఒకటి మగ్గం నీడిలు, ఇంకోటి పూస నీడిల్స్. అయితే దీని ప్రత్యేకతలు ఏంటంటే ఐరన్ నీడిల్లో నంబర్ అనేది ఉండదు, స్టీల్ నీడిల్లో నంబర్ ఉంటుంది. మనం స్టీల్ నీడిల్ చాలా తక్కువ వాడతాం. అయితే మరి ఎందుకు స్టీల్ నీడిలు తక్కువ వాడతాం, ఎందుకు ఐరన్ నీడిలే ఎక్కువ వాడతాము అని అంటే, ఐరన్ నీడిల్ ఏమవుతుంది అంటే మనకు రౌండ్గా ఉంటుంది కాబట్టి మన వర్క్ అనేది స్పీడ్గా ఉంటుంది. మీరు ఎక్కడైనా ఆరి ఎంబ్రాయిడరీ షాప్లో చూడండి ఎలా ఉంటుంది, ఎక్కువగా ఐరన్ నీడిలే వాడతారు. యూపీ వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటారు, రాజస్థాన్ వాళ్ళు, యూపీ వాళ్ళు వచ్చి చేస్తారు కదా, వాళ్ళు ఎక్కువ కూడా మనకు ఐరన్ నీడిల్ అనే వాడతారు. అయితే ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉన్న వాళ్ళు, లేదా మనకు ఇంట్లో వర్క్ చేసుకుంటారు యూట్యూబ్లో చూసుకున్న వాళ్ళు, వాళ్ళకు మార్కెట్లో ఈ నిడిల్ దొరకదు కాబట్టి, ఈ నిడిల్ ఐరన్ నిడిల్ దొరకదు కాబట్టి ఈ నిడిల్ అనేది యూజ్ చేస్తారు. ఇది వర్క్ స్లో ఉంటుంది. ఒకవేళ దీనివల్ల మనం వర్క్ చేసినట్టయితే ఒక 10-20 బ్లౌజ్ చేసేసరికి మన చెయ్యి అనేది చాలా డ్యామేజ్ అవుతుంది. అంటే ప్రతిసారి ఇలా లాగాలి, ఇలా ఇలా ప్రెషర్తో లాగాలి. లాగినప్పుడు ఏమైంది, హ్యాండ్ మొత్తం కూడా మనకు పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది అలా కాదు, అక్కడిదక్కడే జస్ట్ ఈ మణికట్టు దగ్గరే ఆగిపోతుంది. ఏమైతుంది, ఈ మణికట్టు దగ్గరనే మనకు వర్క్ అనేది ఆగిపోతుంది, ఇంతకు మించి పైనకి పోదు. అర్థమైందా? ఒక్కొక్కసారి మణికట్టు కూడా మనకు పనిచేయాల్సిన అవసరం వేళ్ళే, ఓన్లీ వేళ్ళే. అర్థమైందా? అందుకనే మనం ఎక్కువగా ఐరన్ నీడిల్ వాడాలి. స్టీల్ నీడిల్ అనేది చాలా తక్కువ టైంలో వాడాలి. దీనికి పలక ఉంటుంది, అంటే వెడల్పుగా ఉంటుంది. దీనికి నంబర్ వచ్చేసి మగ్గం నీడిల్ నంబర్ ఎంత అని అంటే 14. అర్థమైందా? మగ్గం నీడిల్ నంబర్ ఎంత? 14. ఇక పూస సూది నంబర్ ఎంత? బీడ్స్ నీడిల్ అంటాం దీన్ని. ఎంత? 24 అండ్ 23, రెండు 23 అండ్ 24, ఈ రెండు కూడా మనకు స్టీల్ నీడిల్లో వస్తుంది. మేడం ఇక్కడ వుడెన్ నీడిల్ కూడా కనిపిస్తుంది, అంటే జర్దోస్కి ఉపయోగిస్తాము. అది చాలా తక్కువ సందర్భంలో ఉపయోగిస్తాం కాబట్టి మెయిన్ మనకు వచ్చేసి iron needle and steel needle. Steel needle కూడా వాడడం, మనం వాడేటి ఈ రెండు మాత్రమే. అర్థమైందా? మీరు ఇలా చూసుకున్నా ఇలా రెండే ఉంటాయి, అలా చూసుకున్నా అలా రెండే ఉంటాయి. ఒకవేళ ఇవన్నీ కలిపి అడిగినా మళ్ళీ రెండే వస్తాయి, స్టీలు ఐరన్. అర్థమైందా? ఇక్కడ మంచిగా వేరియేషన్ చూడండి, చూసారా? 24, 23. ఇది మగ్గం నీడిల్. ఇక్కడ మగ్గం నీడిల్కి పూస నీడిల్కి తేడా చూపిస్తాను చూడండి. మగ్గం నీడిలేమో ఇక్కడ వరకు లావుగా వచ్చి అది సన్న సన్నగా సన్న సన్నగా సన్న సన్నగా సన్న సన్నగా తగ్గిపోతుంది కోర్లాగా. అదే ఇక్కడ ఈ రెండు కూడా మగ్గం నీడిల్స్. ఇక పూస నీడిల్ వచ్చేసి ఏంటంటే ఇలా స్ట్రేట్గా ఉంటుంది అనమాట. అర్థమైందా? స్ట్రేట్గా ఉంటుంది. ఇది కూడా మనకు బీడ్స్ పనిచేస్తుంది, ప్లస్ జర్దోసి కూడా పనిచేస్తుంది. మనకు ఐరన్ నీడిల్లో ఇది ఐరన్ నీడిల్ వాడచ్చు, వుడెన్ నీడిల్ కూడా వాడచ్చు. కానీ ఇవి అంత స్టాండర్డ్గా ఉండవు. స్టాండర్డ్గా ఉంటే మాత్రము ఇది ఐరన్, ఇది స్టాండర్డ్గా ఉంటుంది. ఇది చూసుకోవాలి మనం. చూసుకునేటప్పుడు అది బాగా సన్నగా ఉండొద్దు, అలా అని మరీ లావుగా ఉండొద్దు. మంచిగా సన్నగా మంచిగా మందంగా ఉన్నట్టు అనిపించాలి. అర్థమైందా? మనకి నీడిల్ మంచిగా ఉంటేనే మనం పూస అనేది కుడతాం. మనం దేనికైనా కానీ అసలు ఏ వర్క్కైనా పూస లేకుండా ఎవరైనా వేస్తున్నారా? ప్రతి చిన్నదాన్ని కూడా పూస ఖచ్చితంగా యాడ్ చేస్తారు. పూస అనేది కామన్ అది. కాబట్టి మనం ఇది చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది పొడవు ఎక్కువగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు ఒకే విధంగా ఉంటుంది. దీన్ని మనం పూస నీడిల్ అంటాం. మీకు ఇప్పుడు నేను పూస నీడిలు మగ్గం నీడిలు ఎవరి వాళ్ళకే ఇస్తాను. అవి చాలా జాగ్రత్తగా చివరి వరకు కాపాడుకోవాలి. అర్థమైందా?
ఓకేనా? ఇప్పుడు సూదులు క్లారిటీ వచ్చినాయి కదా. మగ్గం సూదికి పైన ఏముంటది? కొంకుంటుందా, రంధ్రం ఉంటుందా? కొంకుంటుంది. ఓకేనా? ఇది ఓకేనా కదా? ఇగో ఇవి మగ్గం నిడిల్స్. మగ్గం నిడిల్స్ ఎట్లున్నాయి చూడండి, ఎలా ఉన్నాయి చూసారా? ఇవి మనం చూసి తీసుకోవాలి. ఇందులో కూడా 3-4 టైప్స్ తీసుకోవాలి. ఒకటేమో ఇక్కడ లావు ఉన్నది తీసుకోవాలి, ఒకటేమో మీడియం ఉన్నది తీసుకోవాలి, ఒకటేమో ఇట్లా సన్నం ఉన్నది తీసుకోవాలి. ఎక్కువ ఉంది కదా, సన్నం ఉన్నది తీసుకోవాలి. ఎందుకు మేడం అంటే కొన్ని కొన్ని సందర్భంలో పెద్ద పూసలు కూడా కుట్టేలాగా ఉండాలి. జరీ దారం కుట్టడానికి ఏమో కొంచెం లావు ఉండాలి. మనం ఇది ఏంటి సిల్క్ దారం రెండు పొరలతో కుడతాం కదా, కొంకి కొంచెం పెద్దగా ఉండాలి. పూసలు కుట్టడానికి కొంకి కొంచెం సన్నం ఉండాలి.